కేంద్రానికి సంబంధించి అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏంటంటే ఈ పోర్టులకు సంబంధించిన నిర్మాణాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దానికి సంబంధించి నిన్న ఒక పోర్టుకు సంబంధించి ప్రారంభోత్సవం కూడా జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే ఆ క్రెడిట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకుంటూ ఉంది. సో ఏం చెప్తారు దీని గురించి?
ఏం చెప్పాలండి, ఎవరు క్రెడిట్ తీసుకున్నా సరే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళ సాకారం చేసుకోవడానికి ఆ జువ్వలదిన్నె, ఆ తర్వాత ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి కానీ ఆ రోజు వాయిదా పడింది, లేదంటే ఖచ్చితంగా వాళ్ళే చేసి ఉందరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది 78, 77 ఎకరాల దగ్గర వేసుకోండి సార్.
ఉమ్,
288.8 కోట్లు రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెట్టిన పోర్టు, 1250 బోట్లు నిలపొచ్చు హార్బర్లో, 41,000 టన్నుల మత్స్య సంపదని ఎక్స్పోర్ట్ చేయొచ్చు, బ్రహ్మాండమైన ట్రేడింగ్ చేయొచ్చు అక్కడ.
ఉమ్, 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 ఉమ్,
382.58 కోట్లతో పూడిమడక హార్బర్ కూడా శంకుస్థాపన జరిగింది.
ఉమ్,
మత్స్యకారుల కష్టాలకి 3,500 కోట్లు గత ప్రభుత్వం 10 హార్బర్ల నిర్మాణం జగన్ సర్కార్ ఎత్తుకుందండి.
అవును.
అంటే విశ్వాసంలోని మోపిదేవులు అటు వెళ్ళిపోవచ్చు, కానీ ఆ సామాజిక వర్గ పరిరక్షణకి ఆయన ఎంత చేయవలసిందో అంత చేసాడు.
ఉమ్, ఉమ్,
ఇవాళ మనం ఎప్పటి నుంచో ఇంత పెద్ద కోస్టల్ కారిడార్ ఉంది, రాష్ట్ర విభజన నుంచి చెవిలో పూలెట్టింది కథలు అంటున్నాం.
ఉమ్,
ఇక్కడికి వస్తే ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్లు కానీ ఫిషింగ్ హార్బర్లు 10 కట్టడంతో వాళ్ళ ఆ సామాజిక వర్గ పరిరక్షణ, ఇన్ని బోట్లు అక్కడ జెట్టి టైప్లో నిలబెట్టుకొని వాళ్ళు ట్రేడింగ్ చేసుకోవడానికి ఎంత వెసులుబాట్లు ఇస్తుంటే, ఇది రాష్ట్ర సంపద సృష్టిస్తామని చెప్పే వాళ్ళకి ఇలాంటివన్నీ చేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము నల్లేరు మీద నడకల టైప్లో సంపదని ఇంకొంచెం ఎన్హాన్స్ చేస్తామని చెప్పడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మీరు హైటెక్ సిటీకి పునాదేసి హైటెక్ సిటీ కట్టినంత మాత్రాన తదనంతరం వచ్చిన రాజశేఖర రెడ్డి గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, రోసయ్య కానీ, కేసీఆర్ కానీ ఈరోజు ఈ సంపద సృష్టించుకుంటూ ఈ స్థాయికి తీసుకెళ్ళిన దగ్గర సైబరాబాద్ నిర్మాణం ప్రతిసారి ఆయనే ఎగ్జాంపుల్ చెప్పుకుంటారు కదా చంద్రబాబు నాయుడు గారు.
అవును. అవును. ఉమ్,
ఇవన్నీ జరిగిన రాష్ట్రంలో క్రెడిట్ ఎక్కడ మిస్ అవుతుంది మన దగ్గర? ఏదో లాస్ట్ ఎలక్షన్స్ మూమెంట్లో చూడండి, 1,34,000 ఉద్యోగాలు కల్పించబడ్డాయి సచివాలయ వ్యవస్థని.
ఉమ్,
మమాను మించే కార్యక్రమాలు కాదండి.
ఉమ్,
మీ అధికారంకి వచ్చిన వెంటనే వర్చువల్గా నేను ఓపెన్ అయిన ఆ జువెల్దిన్ పోర్ట్ త్రూగా వస్తున్న అవుట్కమ్లు చెప్పమానండి.
ఉమ్,
ఇంకా మిగిలినవి కూడా ఎంత దగ్గరలో ఓపెన్ అవుతాయో అందరికీ తెలిసేవి.
అవును.
3 హార్బర్లు కట్టారండి ఇవాళ. ఆ మూడిట్లో 2 స్టేట్ గవర్నమెంట్ ఖజానా నుంచి, ఒకటి ప్రైవేట్.
ఫిషింగ్ హార్బర్. ఉమ్,
ఇది కాక ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్లు, ఇవన్నీ ఇవి రాష్ట్ర అభివృద్ధి కింద చెప్తారు కదా సార్ ఎవరైనా.
ఉమ్, ఉమ్,
సంపద సృష్టించడానికి ఇవన్నీ వెసులుబాట్లు కల్పించబడిన మార్గాలు కదా.
ఉమ్,
ఇప్పుడు నాడు నేడు స్కూళ్ళు ఉన్నాయి ప్రభుత్వ పరంగా. ఇవాళ చేసిన నేను లోకేష్ గారు వెళ్ళారు అక్కడికి, గంటన్నర సేపు పిల్లలకి అన్నం పెట్టకుండా నిలబెట్టి చేసింది చూసాం కదా.
అవును. ఉమ్,
ఏం జరుగుతుంది?
ఉమ్,
అభివృద్ధి చూస్తే కనబట్టలేదా? ఆ స్కూల్ బెంచ్లు ఏమని అందరూ ఎలిమెంటరీ స్కూల్ నుంచి చదువుకొచ్చిన వాళ్ళే. అందరూ చంద్రబాబు నాయుడు గారు అయితే ఖచ్చితంగా అక్కడి నుంచి ఆ స్థాయి నుంచి చదువుకొచ్చిన ఆయన, ఆయనకి తెలియదు ఆ స్కూళ్ళు ఎలా ఉండేవో ఇప్పుడు ఎలా ఉన్నాయో.
అవును. ఉమ్,
ఓ బాత్రూమ్ అంటే తొప్పల్లోకి పోయి ఆకులతో తుడుచుకున్న దగ్గర నుంచి వాళ్ళ స్కూల్కి సంబంధించిందంటే ప్రతి ఒక్కడికి ఓ బాత్రూమ్ ఉంది కదా.
ఉమ్,
ఇది కూడా అభివృద్ధి కాదని మాట్లాడితే మాత్రం నేనైతే నా దగ్గర అయితే సమాధానం లేదండి.
హ్మ్.
ఇవాళ రాష్ట్ర అభివృద్ధి ఒక 5 సంవత్సరాల్లో ఒక ప్రభుత్వం చేయలేదన్న దగ్గర అది ఇంట్లో కూర్చొని తారాజువ్వలు కాల్చుకోవడానికి ఎవడు ప్రభుత్వ స్థాపన చేయరండి.
హ్మ్. అంటే అభివృద్ధి అంటే అమరావతిలో పెద్ద పెద్ద బిల్డింగ్‌లు కట్టాలి. గ్లాస్ బిల్డింగ్‌లు.
ఏం కడతారండి? ఎక్కడ కడతారు? ఏం పెట్టి కడతారు?
పెద్ద పెద్ద రోడ్లు కట్టాలి. ఆ! ఇవే గదా! హ్మ్.
ఇప్పుడు అలా అయితే హైటెక్ సిటీ కూడా పెద్ద బిల్డింగే కట్టారు. తదనంతరం జరిగిన పరిణామాలు చూడండి. ఇప్పుడు నిజంగా మోస్ట్ హ్యాపెనింగ్ థింగ్ అప్పుడు IT sector మీద తప్ప ప్రత్యామ్నాయం లేదు మనకి.
నెక్స్ట్ గవర్నమెంట్స్ కంటిన్యూ చేసుకుంటూ వచ్చాయి. హ్మ్.
కరువు కాటకాలతో విలయ తాండవాలు ఆడుతున్నారు ఆ దేశంలో ప్రత్యామ్నాయంగా IT sector develop అవుతున్నప్పుడు అక్కడ మనం ఆపన్నహస్తం హైదరాబాద్ కూడా ఒక హబ్ క్రియేట్ అయింది, దానివల్ల ఎన్హాన్స్ అయ్యాం.
హ్మ్. అవును.
సో ప్రతిసారి ఒక అవకాశం వస్తున్నప్పుడు ఇప్పుడు చూడండి, మొన్నటిదాకా అమరావతి సింగపూర్ కంట్రీ దగ్గర ఇవాళ ఏం చెప్తారు? అదేంటంటారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అమరావతి అని మాట్లాడేస్తున్నారు.
ఏ అమరావతి?
అంటే ఏ పదం అంటే ఏ పదం దొరికితే దాన్ని కొత్తగా మీరు వాడడం మాత్రం బాగుంటుంది, కానీ వేరే వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తే కూడా మీకు చాలా కష్టంగా ఉంటాయి.
హ్మ్. ఏ అమరావతి అంటే హ్మ్.
అసలు నిజంగా తదనంతర ముఖ్యమంత్రులు తదనంతర గవర్నమెంట్లు వచ్చిన తర్వాత ఏ రిట్ ఆఫ్ మ్యాండమస్ తీర్పు చదవడం వచ్చు, కానీ ఆ ప్రభుత్వం చేసింది మరి ఆ గత ప్రభుత్వం చేసిన నాడు నేడు స్కూల్ ఇవాళ లోకేష్ గారు వెళ్ళి మాట్లాడింది కనబట్టలేదా?
హ్మ్.
లేకపోతే వర్చువల్గా జువల్ దిన్న పోర్ట్ ఓపెన్ అయింది కూడా రాష్ట్ర ప్రైడ్ కింద ఎందుకు అభివర్ణించలేకపోతున్నారు?
హ్మ్. హ్మ్. అంటే అవి గత ప్రభుత్వంలో చేసినాయి కాబట్టి వాళ్ళు మాట్లాడలేరు.
ఏంటంటే ప్రభుత్వాలు ప్రజలు నిర్ణయించుకున్న ప్రభుత్వాలే కదా.
హ్మ్.
ఆ మాటకొస్తే మిమ్మల్ని కాదని వాళ్ళని ఇచ్చారు, వాళ్ళు కాదని మీకు ఇచ్చారు.
హ్మ్.
ఏ ప్రభుత్వాలైనా శాశ్వతమా?
ఓకే.
ఇలాంటివన్నీ కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు ఒక అభివృద్ధి రాష్ట్రం సంతరించుకుంటున్న విధానం చూసి 4 అడుగులు ముందుకెళ్ళడానికి ఎస్ ఎంత పెద్ద ఇది ఉన్న దగ్గర 10 ఫిషింగ్ హార్బర్లే కాదు, నేను ఇంకా ఇంకో 15కి వినూత్నంగా నేను ప్రయత్నించబోతున్నాను రాబోయే రోజుల్లో.
హ్మ్.
ఇది చాలా ఒక ఎక్స్పాండబుల్ అండ్ ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్లో సక్సెస్ చూసి ఇలాంటి మాట హర్షిస్తాం సార్.
ఓకే.
ఆ టాపికే చర్చనీయాంశం కాకుండా తమాషాల 390 కోట్ల దగ్గర దగ్గర రాష్ట్ర 290 కోట్ల పైచీలకి రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెట్టిన డబ్బులు అవి.
అవును. ఇంకోటి కేంద్రానికి సంబంధించి కూడా సార్, మొన్న ఈ అమరావతికి సంబంధించి ఇచ్చినటువంటి 15,000 కోట్లు ఏవైతే ఉన్నాయో హ్మ్.
మీరు కూడా అబద్ధాలు చెప్పకండి సార్, జర్నలిస్ట్ కాబట్టి.
అంటే ఇచ్చే ఇన్ the sense బ్యాంకుల దగ్గర నుంచి బ్యాంకు ఆ!
ఇవ్వలేదు, ఇంకా స్టిల్ నెగోషియేషన్స్. అప్పు ఒకవేళ ప్రపంచ బ్యాంక్ ఇస్తే పూచి ఇస్తామన్న కేంద్ర ప్రభుత్వం, ఇది చెప్పండి ప్రజలకి.
అవును. హ్మ్. ఆ! దాంట్లో కూడా ఇంకో లాజిక్ ఇప్పుడు ఏం పెట్టిందంటే, కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో, ఆ నిధుల్లో కట్ చేసుకొని ఆ అమౌంట్‌ని ఇస్తామని చెప్పేసి ఇప్పుడు చెప్పింది.
ఎవరు ఇంకా అందులో కూడా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం పిసికేస్తారట.
<chuckles> కేంద్ర ప్రభుత్వం ఆ నిధులకు సంబంధించి వాళ్ళు. ఏదో జీఎస్టీకి సంబంధించో బకాయిలు ఏవో రావాల్సి ఉంటాయి కదా! దాంట్లో.
జీఎస్టీ బకాయిలు రాష్ట్ర క్యాబినెట్కి ఇప్పుడు మన ఈ ప్రభుత్వం 3 నెలలు బట్టి జీఎస్టీ గురించి చెప్పలే కదా సార్.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ అసెంబ్లీ సెషన్స్లో 60,000 కోట్ల పైచీలకి జీఎస్టీ బకాయిలు ఉన్నాయని చెప్పారు.
అవును. అవి ఇంతవరకు రావట్లేదని చెప్పేసి కూడా పోరాడుతూ ఉన్నారు. హ్మ్. అసలు ఇప్పుడు వీళ్ళు మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు.
ఇప్పుడు మనకు 15,000 కోట్లు మాట్లాడితే ముందు 60,000 కోట్లు ముందు అది ఇస్తే మన రాష్ట్ర ప్రయోజనాలు మనమే పరిరక్షించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే పార్లమెంట్ సెక్షన్ స్టార్ట్ అయితే అందరూ ప్లకార్డులు పట్టుకుని నిలబడతారు దేశ ప్రజలందరూ.
హ్మ్.
ప్రతి రాష్ట్రంలో అదరదాని బీజేపీ పాలిత ప్రాంతాలన్నీ కూడా ఎంతంత డబ్బులు అనౌన్స్ చేస్తారు. కళ్ళ ముందు రేవంత్ రెడ్డి కూడా కలకల్లాడితే గ్యారంటీగా అనౌన్స్
హ్మ్. కంపల్సరీ అనౌన్స్ చేయాలి అది. హ్మ్.
చేస్తారు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ మాత్రం నరేంద్ర మోడీ గారు ప్రపంచ ఖ్యాతి కలిగించిన నాయకులు. 5 ట్రిలియన్ డిలియన్ బిలియన్ అనేది ఆ పదాలు వాళ్ళకి తప్ప అర్థం కాను. మళ్ళీ ఇంగ్లీష్లో శశి తరూర్ కూడా అర్థం అవుతుంది కాంగ్రెస్ పరంగా, ఎందుకంటే అట్రోషస్ ఇంగ్లీష్ ఎవడం వలన కాదు.
<laughs> ఆ! హ్మ్.
వాళ్ళు చెప్పి 5వ ఎకానమీ 6వ ఎకానమీ ఎలా అవుతుందో నాకైతే తెలియదు, కానీ వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి మిగిలిన బ్యాంకుల నుంచి ఎత్తుకొచ్చిన డబ్బులు దేశానికి అప్పు రూపంలో 140 లక్షల లక్షల కోట్లని మాత్రం నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా సరే మరి 5 ట్రిలియన్ బిలియన్ అని ఆ నిర్మలా సీతారామన్ అనే గొప్ప వ్యక్తికి తప్ప మాలాంటి అదములకు అర్థం కాని భాష.
ఓకే. సరే సార్. చూద్దాం మరి కంపల్సరీ ఇప్పటికైనా ఈ 5 ఏళ్ళలో మరి ఏమైనా అభివృద్ధి చేస్తారా లేదా? లేదంటే ఇలానే కంటిన్యూ చేస్తారా అనేది కూడా చూద్దాం. Thank you Prasad.